ప్రభుత్వ రుయా ఆసుపత్రిలో బుధవారం కాంట్రాక్టు స్టాఫ్ నర్సులు నల్ల బ్యాడ్జీలు ధరించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. tirupati రుయా హాస్పిటల్ పరిపాలనా భవనం ముందు కాంట్రాక్టు స్టాఫ్ నర్సులు నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియాతో వారు మాట్లాడుతూ ప్రభుత్వం విడుదల చేసిన జీవోను వ్యతిరేకిస్తూ తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. జీవో నెంబర్ నూట పదహైదు ప్రకారం ఏఎన్ఎంలకు పద్దెనిమిది నెలల పాటు ప్రత్యేక ట్రైనింగ్ ఇచ్చి వారిని స్టాఫ్ నర్సులుగా నియమించాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఉందని స్టాఫ్ నర్సులు తెలియజేశారు. గత పదహైదు ఏళ్లుగా స్టాఫ్ నర్సులుగా రుయా ఆసుపత్రిలో పనిచేస్తున్న మమ్మల్ని పక్కన పెట్టి ఏఎన్ఎంలను స్టాఫ్ నర్సులుగా ఎలా చేస్తారని ప్రశ్నించారు. మాతో పాటు ఎంతో మంది స్టాఫ్ నర్సులుగా బయట పనిచేస్తున్నారని తెలిపారు. ప్రభుత్వం తీసుకొచ్చిన నూట పదహైదు జీవోను వెనక్కి తీసుకొని కాంట్రాక్ట్లో పనిచేస్తున్న స్టాఫ్ నర్సులను రెగ్యులరైజ్ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
సో ఈరోజు మేమందరూ ఇక్కడ గుమిగూడడానికి కారణం ఏమంటే, ఏఎన్ఎం టు జిఎన్ఎం ట్రైనింగ్ పద్దెనిమిది నెలలు ఇచ్చి వాళ్ళు ఇంటెన్సిఫైడ్ ఇచ్చి ఐదు వేలు ఇచ్చి ఇంక్రీజ్ చేశారు. సో వాళ్ళు ఇప్పుడు చాలా రోజులుగా పదహైదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలుగా కమ్ ఇల్లు కాంట్రాక్ట్ బేస్లో వర్క్ చేస్తున్నారు. వాళ్ళంతా చాలా నష్టపోతారండి. సో మా డిమాండ్ ఏమంటే వన్ వన్ ఫైవ్ను రద్దు చేయాలి, నెక్స్ట్ కాంట్రాక్ట్ వాళ్ళని రెగ్యులరైజ్ చేయాలి, ఎన్ఎంసీ నామ్స్ ప్రకారము వాళ్ళకి పోస్టింగ్లు ఇవ్వాలి. అంతేగాని ఇష్టం వచ్చినట్టు రెండు వేల రెండు వందల పన్నెండు మందికి ఒకేసారి ఇచ్చేస్తున్నారు. దానివల్ల ముందున్న వాళ్ళంతా నష్టపోతారండి. కాబట్టి మేము మా డిమాండ్ ఏమంటే వన్ వన్ ఫైవ్ను రద్దు చేయాలి ఫస్ట్, ఆ తర్వాత కాంట్రాక్ట్ వాళ్ళని రెగ్యులరైజ్ చేయాలి. అదే మా డిమాండ్ అండి.
దాంట్లో గత ప్రభుత్వం చేసిన తప్పిదాల వలన అంటే వేకెన్సీకి మించి పోస్టులు ఏఎన్ఎంస్ను ఎంపీహెచ్ఏగా రిక్రూట్ చేసుకున్నారు. దాంట్లో ఎక్కువ రిక్రూట్ చేసుకొని వాళ్ళని ఎక్కడ అకామిడేట్ చేయాలనో అర్థం కాక ఇంటెన్సిఫైడ్ కోర్స్ అని మన స్టేట్లోనే కొత్తగా ఒకటి పెట్టి దాన్ని ట్రై వాళ్ళను ట్రైనింగ్కు పంపించారు. ట్రైనింగ్ పంపిస్తూ దాన్ని ఎక్స్టెన్షన్ చేస్తూ వస్తూ ఇప్పుడు అదే ట్రైనీస్ని స్టాఫ్ నర్స్ పోస్టుల్లో ఐదు వేలు ఇన్సెంటివ్ ఇస్తూ పాత శాలరీని తీసుకుంటూ ఎక్కడైతే ఇప్పుడు శాలరీ డ్రా చేస్తున్నారో అక్కడే తీసుకుంటూ స్టాఫ్ నర్స్ పోస్టులో పనిచేయమని ఒక జీవోని రిలీజ్ చేశారు, వన్ వన్ ఫైవ్ జీవో. దానివల్ల మా నర్సెస్ ఎన్నో ఏండ్ల నుంచి కాంట్రాక్ట్ బేసిస్లో గవర్నమెంట్ సెక్టార్లో పనిచేస్తున్నారు. వాళ్ళు చాలా నష్టపోతున్నారు దీనివలన. కాబట్టి గవర్నమెంట్ వన్ వన్ ఫైవ్ జీవోని వెంటనే రద్దు చేసి మా నర్సెస్ అందరికీ న్యాయం చేయాలి. దీనివల్ల రెండు వైపులా నష్టపోతారు. వీళ్ళకు పోస్టింగ్స్ రాక వీళ్ళు నష్టపోతారు. వాళ్ళకు పోస్టింగ్స్ వచ్చినా వాళ్ళకు ఫర్దర్ ప్రమోషన్స్ ఉండవు. ఎప్పుడైతే స్టాఫ్ నర్సుగా వస్తారో జీరో సర్వీస్ అయిపోతుంది. ఫర్దర్ బెనిఫిట్స్ అన్నీ లాస్ అవుతారు. అంటే వాళ్ళ సర్వీస్ అంతా ఐదు వేలు ఇంటెన్ ఇన్సెంటివ్తోనే డ్యూటీ చేసుకోవాలి. సో గవర్నమెంట్ వలన తీసుకున్న ఈ చర్య వలన రెండు విధాల రెండు వైపులా నష్టపోతున్నారు. కాబట్టి రెండు వైపులా న్యాయం చేస్తూ వన్ వన్ ఫైవ్ రద్దు చేసి రేషియో ప్రకారం ఇంతకుముందు ఏఎన్ఎం టు జిఎన్ఎం ట్రైనింగ్ చేసే వాళ్ళకి ఎలా ఇస్తున్నారో ఇన్ సర్వీస్ కోటాలో అలా రెగ్యులర్ రిక్రూట్మెంట్ అయినప్పుడు అలా ఇచ్చుకుంటే బాగుంటుందని గవర్నమెంట్ను మేము రిక్వెస్ట్ చేస్తున్నాము.